అమృత్ పథకం టెండర్లలో అవినీతి జరిగిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన ఆరోపణలు రాష్ట్రంలో రాజకీయ వేడిని పుట్టించాయి. ఈ ఆరోపణల్ని రుజువు చేస్తే మంత్రి పదవికి రాజీనామా చేస్తానని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సవాల్ విసిరారు. ఈ సవాల్ను కేటీఆర్ స్వీకరించారు. ఈ సమయంలో ఎంట్రీ ఇచ్చిన గులాబీ పార్టీకి చెందిన పాలేరు మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి వ్యాఖ్యలు ఆ పార్టీని ఆత్మరక్షణలోకి నెట్టాయి. రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అమృత్ స్కీమ్ టెండర్లలో అవినీతి జరిగిందని కేటీఆర్ ఆరోపించారు. ఈ పథకంలో రాష్ట్రానికి కేంద్రం 1500 కోట్లు కేటాయిస్తే ఇందులో 8,888 కోట్లను తన బావమరది సృజన్ రెడ్డి కంపెనీకి కాంట్రాక్టును కట్టబెట్టారని కేటీఆర్ ఆరోపించారు. అర్హత లేకున్నా సృజన్ రెడ్డికి చెందిన శోభా కంపెనీకి ఈ కాంట్రాక్టు ఎలా దక్కిందని ఆయన ప్రశ్నించారు. 2 కోట్ల లాభాలున్న కంపెనీ 1000 కోట్ల విలువైన పనులు ఎలా చేస్తోందని ఆయన అడిగారు.
8,888 కోట్ల కుంభకోణం, 8,888 crores. ముఖ్యమంత్రి గారికి ఒక బావమరిది ఉన్నారు. ఆయన పేరు సూదిని సృజన్ రెడ్డి. సూదిని కుటుంబం, సూదిని సృజన్ రెడ్డి. ఆయన కంపెనీ పేరు Shodha construction limited. Shodha construction limited. ఏం చేసింది ఈ ప్రభుత్వం అంటే, ఆయన కంపెనీకి అర్హతలు లేవు, ఏమీ లేవు. వేల కోట్ల టెండర్లు దక్కించుకోవడానికి ఆయనకు గత నైపుణ్యము లేదు, గత అనుభవము లేదు. అక్కడ అసలు కనీసం టెండర్లలో పార్టిసిపేట్ చేయడానికి ఆయనకు ఉండాల్సిన ఆర్థిక వనరులు కానీ, ఆర్థిక పరపతి కానీ, ఆర్థిక సంపత్తి కానీ ఏదీ లేదు.
సూదిని సృజన్ రెడ్డి పాలేరు మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి చిన్నల్లుడు. మాజీ కేంద్ర మంత్రి సూదిని జైపాల్ రెడ్డి సోదరులు మనోహర్ రెడ్డి కొడుకే సృజన్ రెడ్డి. ఈ బంధుత్వంతో రేవంత్ రెడ్డికి సృజన్ రెడ్డి బావమరిది అంటూ కేటీఆర్ ఆరోపణలు చేశారని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కేటీఆర్ చేసిన ఆరోపణలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. ఈ ఆరోపణల్ని రుజువు చేసిన గంట లోపుగానే తాను మంత్రి పదవికి రాజీనామా చేస్తానని పొంగులేటి శ్రీనివాసరెడ్డి సవాల్ విసిరారు. ఈ ఆరోపణలు రుజువు చేయకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని ఆయన కేటీఆర్ను కోరారు.
విమర్శ చేయొచ్చు. 8,888 కోట్లని మీరు ఏది ఫ్రాడ్ జరిగిందన్నారు కదా, 8,800 కోట్లు మీరు టెండర్ పిలిచినట్లుంటే మంత్రిగా నేను రాజీనామా చేస్తా, మంత్రిగా నేను రాజీనామా చేస్తా. పిలవకుండా పిలిచిన టెండర్ వాల్యూ 3,516 కోట్లు 17 కోట్లు అయితే మీ శాసనసభ్యులందరినీ రాజీనామా చేయమనట్లా, మీరు రాజీనామా చేయండి శాసనసభ్యుడిగా. మీరు శాసనసభ్యుడిగా రాజీనామా చేయమని ఛాలెంజ్ ఇస్తున్నా.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి సవాల్ను కేటీఆర్ స్వీకరించారు. అమృత్ టెండర్లలో అవినీతిపై తాను చేసిన ఆరోపణలపై సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలని కోరారు. సిట్టింగ్ జడ్జి నియామకం కోసం హైకోర్టు చీఫ్ జస్టిస్ని కలిసేందుకు రావాలని ఆయన మంత్రిని కోరారు. ఈ విచారణలో తాను చేసిన ఆరోపణలు అబద్ధమని తేలితే రాజకీయ సన్యాసం తీసుకుంటానని కేటీఆర్ చెప్పారు. అమృత్ టెండర్లలో బీఆర్ఎస్, కాంగ్రెస్లో పరస్పరం సవాళ్లు ప్రతి సవాళ్లు చేసుకుంటున్న తరుణంలో గులాబీ పార్టీ మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి సడన్ గా ఎంట్రీ ఇచ్చారు. ఈ టెండర్లలో అవినీతే జరగలేదని చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్ను ఇబ్బందికి గురిచేశాయి. నిబంధనల మేరకే ఈ కాంట్రాక్టు దక్కిందని ఆయన చెప్పారు. తప్పుడు సమాచారం ఆధారంగా కేటీఆర్ ఈ అమృత్ టెండర్ల గురించి మాట్లాడి ఉంటారని ఆయన తెలిపారు.
ఎవరికి అవకాశం ఉన్నది వాళ్ళు చేస్తుంటారు. ముఖ్యంగా మరీ ముఖ్యంగా నేను మాట్లాడుతున్న ఈ అమృత్ ఈ దాంట్లో యాక్చువల్గా దానికి మీకు కావాలంటే నేను డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఒకటే package I think 1100 change crores అది వరకు. దానిలో ఏఎంఆర్ వాళ్ళది ఒక 51%, మా అల్లుని కంపెనీ శోధాకు 29%, ఐహెచ్పికి 20%. బిజినెస్లో ఎవరికి అవకాశం ఉన్నది వాళ్ళు చేస్తుంటారు. దీంట్లో రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం లేదు. అట్లనే ఇప్పుడు మా కేటీఆర్ గారు కూడా నేను యాక్చువల్గా 2 డేస్ నుంచి నేను కలిసి చెప్దాం అనుకుంటున్నాను. తనకు కూడా ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు, that correct కాదు. సరే, నేను కూడా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా మాట్లాడి చెప్తాం, దాంట్లో ఏమీ ఇబ్బంది లేదు.
కందాల ఉపేందర్ రెడ్డి వ్యాఖ్యలు బీఆర్ఎస్ను ఇరుకున పెట్టాయి. కేటీఆర్ వ్యాఖ్యలను ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే తప్పుపట్టడం చర్చకు దారితీసింది.